Welcome back to our channel. ఏం లతక్క, వీడియోస్లో ఛానల్ అని కొద్దిగా భయపడుతున్నట్టున్నావు. హాయ్ అక్క, ఎట్లున్నారు? బాగున్నారా? ఉండండి ఒక నిమిషం, మీ గురించి అందరికీ గుర్తు చేయొద్దా? గుర్తుపట్టారా? నేను అక్క ఇద్దరం కలిసి రీల్స్ చేస్తుంటిమి. మీ సపోర్ట్ అప్పుడు చాలా బాగా ఇచ్చారు. ఈరోజు అక్క తులసమ్మ పండగ చేసుకుంది. నన్ను తాంబూలానికి పిలిచింది. నేను అక్క వాళ్ళ ఇంటికి తాంబూలం తీసుకోవడానికి వచ్చానండి. ఇక అక్క తులసమ్మని ఎలా రెడీ చేసింది, అక్క ఎలా పూజ చేసుకుందో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి.
ఇక అక్క దీపాలు వెలిగిస్తుందండి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత పుణ్యము. మనకి వీలైనంత ఎక్కువ దీపాలు వెలిగించడానికే చూసుకోవాలండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు, పిండి దీపాలు, అలాగే 365 ఒత్తుల కట్ట, ఆవు నెయ్యి దీపాలు, ఇలా ఎన్ని వీలైతే అన్ని దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదండి. అక్క ఉదయము తులసి కళ్యాణం జరిపించిందండి. ఇక సాయంకాలము పేరంటాలను పిలిచి తాంబూలాలు ఇచ్చింది. ఒక 5 మంది ముత్తైదువులని ఇంటికి పిలిచి తాంబూలాలు ఇస్తే చాలా మంచిదండి. తులసి కోటకి అక్క ఎంత చక్కగా చీర కట్టించిందో చూడండి. అక్క తులసి కోటకే కాదండి, మా ఏరియాలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. దసరా నవరాత్రులప్పుడు అమ్మవారి విగ్రహం పెడతారండి. నవరాత్రుల సందర్భంగా అమ్మవారి విగ్రహం పెడతారు. అమ్మవారికి శారీ డ్రాపింగ్, అలంకరణ అంతా అక్కనే చేస్తుందండి. ఆమె ఇప్పటి నుంచి కాదండి, చాలా ఏండ్ల నుంచి ఆ గుడి కట్టించినప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మవారికి అక్కనే శారీ డ్రాపింగు, అలంకరణ, అంతేకాకుండా గాజుల మాల, నిమ్మకాయల మాల, పసుపు కొమ్ముల మాల, నేను అక్క ఇద్దరం కలిసి ఈ మాలలు తయారు చేసి అమ్మవారికి వేశామండి. అంతేకాకుండా అక్క ఆలయానికి నన్ను కూడా పిలుచుకుపోయి అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఎలా అనేది నాకు నేర్పించిందండి. ఇదిగో లక్ష్మి, ఇలా అమ్మవారికి చీర కట్టేయాలి, ఇలా అలంకరణ చేయాలి. అంతేకాకుండా అమ్మవారికి ప్రీతికరమైనవి అంటే గాజుల మాల, గాజులు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. అలా పసుపు కొమ్ముల మాల, నిమ్మకాయల మాల, అమ్మవారికి ఈ నవరాత్రుల్లో ఏ ఏ రోజు ఏ అలంకరణ ఏం చేస్తే బాగుంటుంది అని తనే ఆలోచన చేసి నాతో షేర్ చేసుకొని ఇద్దరం కలిసి మేము అమ్మవారికి అలంకరణ చేయడం, పూజ చేయడము, ఇలా మేము ఇరువురము మాకు తెలిసిన కాటికి అమ్మవారికి సేవ చేసుకుంటామండి. ఇది చూసారా, ఇది పచ్చ కర్పూరం అండి. పచ్చ కర్పూరంతో హారతిస్తే చాలా మంచిదండి. పచ్చ కర్పూరంతో మనం హారతి ఇచ్చినప్పుడు ఆ వెలుగు అనేది ఇలా స్ట్రైట్గా అనేది వెలుగుతుందండి. మామూలు కర్పూరం కన్నా ఇది చాలా శ్రేష్టమండి. అంతేకాకుండా మనం అమ్మవారికి కానివ్వండి, లేదా ఇంట్లో పూజా మందిరంలో హారతి ఇచ్చాక హారతి పళ్ళాన్ని ఇలా అమ్మవారి ముందర ఉంచి ఆ హారతి వెలుగుతున్నప్పుడు మన మనసులోని కోరికలు కోరుకోవాలంట, తప్పకుండా నెరవేరుతాయంట అలా చేస్తే. ఈ విషయం అక్క ద్వారా తెలుసుకున్నానండి. అంతేకాకుండా ఇంట్లో పచ్చ కర్పూరం వెలిగిస్తే నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే బయటకు వెళ్ళిపోతుందండి. అంతా ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఈసారి క్షీరాబ్ది ద్వాదశి 2 రోజులు వచ్చిందండి. 12వ తేదీ, 13వ తేదీ, అంటే మంగళవారము, బుధవారము. మంగళవారము మధ్యాహ్నం 12:30కి మొదలయ్యి బుధవారం ఉదయం 10 గంటలకు ముగుస్తుంది. ఇక నేనైతే మంగళవారం చేసుకున్నానండి తులసి పండుగ. సాయంకాలం చేసుకున్నాను, మంగళవారం సాయంకాలము. అక్కేమో బుధవారం ఉదయం ఈ క్షీరాబ్ది ద్వాదశి తులసి కళ్యాణం బుధవారం ఉదయం చేసుకుందండి అక్క. సాయంకాలము తాంబూలాలు ఇచ్చింది. ఇక నేను క్షీరాబ్ది ద్వాదశి పూజ ఎలా చేసుకున్నాను అనే వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఒకసారి చూసేయండి. అక్క అమ్మవారి ముందర అన్నీ ఇలా సెట్ చేసిందండి. కాయిన్స్, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, శంకు, తామర విత్తనాలు, అలాగే అమ్మవారికి ప్రీతికరమైన గాజులు, గోమాత, ఇవన్నీ అమ్మవారికి ప్రీతికరం అండి. అమ్మవారి ముందర ఇలా పూజ చేసినప్పుడే కాకుండా మన ఇంట్లో పూజా మందిరంలో నిత్యము లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర విత్తనాలు, కొద్దిగా కాయిన్స్, గోమాత విగ్రహం ఇవన్నీ నిత్య దీపారాధనలో ఉంచుకుంటే చాలా మంచిదండి. తులసి కళ్యాణం మనం ఇంట్లో చేయాలనుకున్నప్పుడు ఈశాన్య మూల దగ్గరలో మనం తులసి కోటని పెట్టుకొని కళ్యాణం జరిపించుకోవాలండి. ఈశాన్య మూలలో శివయ్య తల ఉంటుందండి. ఈశాన్య మూలలో చిన్న చీపురు పుల్ల పడినా కూడా బరువంట అండి. అందుకే ఈశాన్య మూల ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి.
ఇంకా వీలైతే ఈశాన్య మూలలో చిన్న చెంబుతో నీళ్లు ఉంచితే చాలా మంచిదండి. ఇక అక్క నాకు కుంకుమిచ్చి గంధం రాసి కాళ్ళకి పసుపు పెడుతున్నారు. మన ఇంటికి తాంబూలం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదువు మనకన్నా చిన్నదా పెద్దదా అని తారతమ్యం చూడకూడదండి. సాక్షాత్తు ఆ అమ్మవారే వచ్చి తాంబూలం తీసుకున్నట్లు భావించి మనం తాంబూలం ఇవ్వాలండి. తాంబూలం మన శక్తి కొద్దీ పెట్టచ్చండి. చీర లేదా బ్లౌజ్ పీసు, అది లేకపోతే ఆకు, ఒక్క పండు. పండు ఎక్కువ విత్తనాలు ఉన్న పండు పెడితే మంచిదండి. 15వ తేదీ కార్తీక పౌర్ణమి కదండి. పౌర్ణమి నాడు ఎటువంటి దీపాలు వెలిగిస్తే మంచిది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందామండి. ముఖ్యంగా పౌర్ణమి నాడు 365 ఒత్తుల కట్ట ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా మంచిదండి. ఒకవేళ ఆవు నెయ్యి వీలు కాకపోతే నువ్వుల నూనెతో కూడా వెలిగించవచ్చు. మరియు ఉసిరి దీపం, పిండి దీపం, ఆవు నెయ్యి దీపం ఇలా వెలిగిస్తే చాలా మంచిదండి.
గట్టిగా. అక్క ఈరోజు ఒక పొద్దు ఉన్నట్లుంది. <laughs> మళ్ళీ అక్క.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. వాయనం ఇస్తుంది ఎవరు?
తులసీదేవి.
సంతోషం.
ఎవరు?
లక్ష్మీదేవి.
Thank you. God bless you.
లేస్తలేక. అయ్యో, పెద్దదా అక్క, పెద్దది నాకన్నా చెప్తే వినదు. దీర్ఘ సుమంగళీ భవ, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. కొడుకుకి తొందరగా ఉద్యోగం రావాలా, మా అక్క వాళ్ళ కుటుంబం బాగుండాలా, అందరూ సంతోషంగా ఉండాలి. మా లతక్క చేసుకున్న తులసి పూజ చూశారు కదా, ఎలా ఉందండి? అక్క ఈ తులసి పూజ ఇప్పుడు కాదండి, 20 ఏళ్ళుగా చేస్తుంది. అక్క పెళ్లి కాక ముందు మొదలుపెట్టింది. తులసి కళ్యాణం అక్క జరిపించిన తర్వాతనే అక్కకి పెళ్లి అనేది కుదిరింది. వాళ్ళ ఇరువురి ఈ 20 ఏళ్ల సంసారం చాలా బాగుందండి. చూడ చక్కని జంట. ఎవరికైనా కళ్యాణం జరగకపోతే తులసి కళ్యాణం జరిపించారంటే ఖచ్చితంగా కళ్యాణం అవుతుందండి.
ఇంకా నువ్వు చెప్పాక, నాకు తెలిసిన కాడికి నేను చెప్పినాను. నీకు అమ్మవారు
అవునమ్మా, నేను కళ్యాణం చేయబట్టి 20 ఏళ్ళు అయింది. నేను పెళ్లి కాకముందే ఇది మొదలుపెట్టినాను. ఎప్పుడైతే నవంబర్లో కళ్యాణం చేసినాను అమ్మవారికి, ఫిబ్రవరి కల్లా మా సార్ వచ్చినారు. అట్లా మళ్ళా నవంబర్కి నాకు పెళ్ళి అయిపోయింది. ఈ కార్తీక మాసంలోనే నా మ్యారేజ్ డే అండి.
తప్పకుండా మీరు కూడా
తప్పకుండా మీరు కూడా ఎవరికైనా చెప్పండి, ఇంటి పక్కన వాళ్ళకి కళ్యాణం కాకుండా ఎవరైనా ఆడపిల్లలు ఇళ్లలో ఉండేటట్టయితే వాళ్ళకి మీరు తప్పకుండా ఇది చెప్పండి.
చెప్పి సంకల్పం చేసుకొని చేయండి.
తులసి కళ్యాణం చేయించండి వాళ్ళతో, పెళ్లి కాని పిల్లలతో తప్పకుండా కళ్యాణం అవుతుందండి. నాకైతే ఇది నమ్మకం అండి ఏర్పడింది. నేను చాలా ఇండ్లకు కూడా వెళ్ళొచ్చినాను, ఈ మాట కళ్యాణం చేయించొచ్చినానండి నేను.
ఓకే. ఈ అక్క బిందు అక్క మా పక్కన అపార్ట్మెంట్ లోనే ఉంటారు. వీళ్ళు కూడా ఈ ఏరియాలో ఉండబట్టి 10 ఏళ్ళు అవుతుంది. లతక్క, బిందు అక్క వీళ్ళిద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్.
అవునండి, అవునండి.
ఇప్పటి నుంచి కాదండి, ఇక్కడ వీళ్ళు ఇల్లు తీసుకున్నప్పటి నుంచి ప్రాణ స్నేహితుల్లాగా మారిపోయారు. ఇద్దరు అక్కా చెల్లెల్లాగా ఒకరికొకరు చాలా బాగుంటారు. చెప్పండి అక్క, మీరు చెప్పండి ఏదైనా మా వ్యూవర్స్ కి ఏదైనా చెప్పండి.
చెప్పు లత, ఎప్పుడు చేస్తుంటది
Friendship is best. ఎన్ని సమస్యలు వచ్చినా ఎదురు బదురు మాట్లాడుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు.
Friendship is the best.
మధ్యలో వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు. ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఉండదు.
చెప్పు. ప్రతి సంవత్సరం చేస్తుంది.
ప్రతి సంవత్సరం చేస్తుంది మా ఫ్రెండ్ లత. చాలా బాగుంటుంది అమ్మవారు. నమ్మితే మటుకు ఖచ్చితంగా కోరికలు నెరవేరందే ఇది కాదు, ఖచ్చితంగా అన్నీ నెరవేరుతాయి. కోరికలు అనేవి ఉండవు. ఇంకా
కళ్యాణం కాని వాళ్ళు
కళ్యాణం కాని వాళ్ళు కళ్యాణం, అమ్మవారి కళ్యాణం చేసినాక తప్పకుండా కళ్యాణం అవుతుంది. ఒకవేళ ఇంకా ఒక 3 పసుపు కొమ్ములు చిన్న మూటలో కట్టేసుకొని ఎల్లో కలర్ మూటలో కట్టుకొని జేబులో పెట్టుకుంటే ఖచ్చితంగా పెళ్ళి అయిపోతుంది.
అంటే ఇప్పుడు అక్క చెప్పినది చాలా బాగుందండి. ఈ టిప్ చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే ఇప్పుడు తులసి కళ్యాణం అంటే సాక్షాత్తు లక్ష్మీనారాయణుల కళ్యాణం మనం జరిపించినట్టు. ఆ దేవదేవుని కళ్యాణం మన చేతులతో జరిపించినప్పుడు ఆ దేవుడు మన కళ్యాణాన్ని ఆపుతాడా చెప్ప. అమ్మవారికి కళ్యాణం మనం జరిపించాలంటే కూడా అంత అదృష్టం ఉండాలండి.
పూర్వ
పూర్వజన్మ సుకృతం ఉంటేనే, ఏదైనా రాసి పెట్టుంటేనే ఈ జన్మలో మనం చేయగలుగుతాము.
ఈ జన్మకి
మనం అంత ఆ దేవదేవుని కళ్యాణం జరిపించేంత పెద్దవాళ్ళం కాదండి. దేనికైనా అదృష్టం ఉండాలి, భాగ్యం ఉండాలి, భాగ్యం కలగాలి అన్నమాట.
భాగ్యం
మీరు సంకల్పం చేసుకోండి, తులసి కళ్యాణం జరిపియాలి అని సంకల్పం చేసుకొని మొక్కుకొని, అక్క పసుకొమ్ముల చిట్కా చెప్పింది కదా, అది కూడా ట్రై చేయండి.
మీరు చేయండి ఒకసారి.
ఖచ్చితంగా మ్యారేజ్ అవుతుంది. మా అమ్మాయికి నేను అలానే చేశాను, తప్పకుండా జరిగింది.
ఓకే.
ఆ అమ్మవారి
మూడు పసుపు కొమ్ములు పసుపు గుడ్డలో, చిన్న గుడ్డలో కట్టేసి జేబులో కానీ పెట్టుకొని, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ,
పెళ్లి కాని వాళ్ళు ఇది ప్రయత్నం చేయండి.
పెళ్లి కాని వాళ్ళు
మీరు మీకు సక్సెస్ అయిందంటే మళ్ళీ మీరు ఒక 10 మందికి చెప్పండి, కామెంట్లో చెప్పండి మాకు.
కామెంట్ పెట్టండి, చెప్పండి, కామెంట్ పెట్టండి.
సరేనా?
సంతోషం.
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 ఓకే,
ఓకేనండి,
ఈ వీడియో చూశారు కదా, మా లతక్క పూజ ఎలా ఉంది, అక్క మాట్లాడేది ఎలా ఉందో నాకు కామెంట్లో తప్పకుండా మీరు నాతో షేర్ చేసుకోవాలి. మీ కామెంట్స్ కోసం మా అక్క ఎదురు చూస్తుంటుంది.
తప్పకుండా.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్క నువ్వు కూడా చెప్పక్క మా లక్ష్మిని
బాయ్ రా. మా లక్ష్మిని అందరు కలిసి ఆశీర్వదించండి అమ్మా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా? Bye, thank you, bye.
Thank you viewers, bye.